ఏం చిన్ని ఎంత ప్రేమ నా మీద ఇసుకించకుండా జనాలు ఎలా ఇసుకిస్తున్నారు కదా, అమ్మని మేమన్నా ఇసుకించకూడదని ఎప్పుడు కదా.
అసలు అది కాదు, అసలు ప్రతిసారి కొట్లాడిద్ది, మరి ఈ రోజు సైలెంట్గా ఉంది.
ఈ రోజు ఏందమ్మా మరి ఎంత ప్రేమ ఎక్కువైపోయింది నా మీద వీళ్ళకి. పొట్టాడు నువ్వు పొట్టాడు, అసలు మనకి ఏదన్నా కనిపించారు చిన్ని అసలు.
అటు ఎత్తుక్కోనంటే ఇటు నుంచి వచ్చారు,
ఎత్తుకుంటే వీళ్ళు మన వెనకాల నుంచే వచ్చారు.
వచ్చి నాకాలు లాగుతుంది.
వాళ్ళమ్మ అందకత్త అందకత్త నీ అమ్మ నన్ను నీ కోసం లేవో మరి నేను అటు ఇటు తిరిగింది మరి.
ఫుడ్ మొత్తం ఏడా అయిపోయింది.
అవును, ఎందుకంటే ఈ రోడ్లోని ఏకలేకపోతున్నా నేను, అందుకని కరెంట్ పోయిందిలే. అందుకని హాయ్ అండి, అన్నం అయితే కలిపేస్తున్నాం. ఇవాళైతే సన్నీ రాడండి.
హ్యాకథాన్కి వెళ్ళండి SRM యూనివర్సిటీలో.
సన్నీ 2 రోజులండి. రేపు అంటే ఇవాళ ఎల్లుండి మార్నింగ్ వచ్చేసి రేపు ఈవినింగ్ వచ్చేస్తుంది మళ్ళీ.
2 days hackathon జరిగిద్ది, కంటిన్యూస్ హ్యాకథాన్.
ఈ 2 రోజులు మేమే చూసుకోవాలి, చిన్ని మేము ఇద్దరమే తిరుగుతాం మేము. అది అందుకనే నేను అంటే చెప్పాలనిపించింది చెప్తున్నా అంతే. ఫుల్ వీడియో అయితే ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. కాస్త లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి, మన బుడ్డి పిల్లలకు ఉపయోగపడుతుంది కదా, అందుకని నేను ఇదిగా చెప్తున్నా నేను అన్నమాట. లేరు ఇక్కడ మన పాతింటి దగ్గర పిల్లలు సన్నీ ఉంటే వస్తారు వాళ్ళు. ఇది కాళ్ళు వచ్చిన తర్వాత ఇంకెందుకు ఆగుతారు వాళ్ళు, మాట కూడా వినట్లా. సరే రాజుగారు ఒక్కళ్ళే వచ్చారు. తిన్నమ్మ నువ్వు అట్లా వద్దు సరేనా, నేను మళ్ళీ వస్తా. రా ఇట్రా, తెగ ఫీల్ అయిపోతున్నావుగా. దా అమ్మరా అమ్మరా తిను. సరే సరే సరే. ఇప్పుడు వచ్చారండి పిల్లలందరూ, ఇందాక రాలేదన్నా కదా, ఇప్పుడు వచ్చేసారు పిల్లలు. ఇసురాకి ఇటు నాన్న తిను, అక్కడ తింటుందిగా వాడు తినట్లా. పిల్లలు ఎటు వెళ్ళిపోయారు
రెండు మూడో చిన్నపిల్లల్ని జిమ్మి చంపేసిందండి.
అమ్మా? ఏ ఏ ఏది పోయిందమ్మా? ఇక్కడ పెట్టాలి, మనం అటు వెళ్ళిపోదాం. వాళ్ళు వచ్చేసారు, వాళ్ళకు కూడా ఇప్పుడు పక్క పెట్టేసేసి వెళ్ళిపోదాం. ఈ గోల్ నేను భరించలేకపోతున్నా. ఇటారా ఇట్రా ఇట్రా ఆ బ్లాక్ అంత దూరం వెళ్తే మళ్ళీ వీళ్ళు గొడవ పడుకుంటూ వస్తారు, సరేనా? ఎందుకంటే ఈ రోడ్లోని ఏకలేకపోతున్నా నేను, అందుకని కరెంట్ పోయిందిలే. అందుకని మనం వెళ్ళిపోదాం దాబాను. ఇటీరా ఏం తింటున్నావు? నాన్న ఇక్కడ పిల్లలు రాలేదు నాన్న, ఇక్కడ కరెంట్ ఏం పోయింది, మాకు ఎక్కడున్నారు ఎత్తుకోవటానికి కూడా ఇప్పుడు టైం లేదు. వెళ్దామా?
ఏంటో ఇవాళ పద్ధతి పాటిస్తున్నారు. సన్నీ లేడానా? సన్నీ ఉన్నప్పుడైతే ఇస్తున్నావు బాగా నన్ను. దా, నువ్వు అందగత్తవే. ఏం చిన్ని, ఎంత ఎంత ప్రేమ నా మీద ఇసుకించకుండా.
అసలు అది కాదు.
జనాలు ఎలాగ ఇసుకిస్తున్నారు కదా, అమ్మని మేమన్నా ఇసుకించకూడదని ఎప్పుడు కదా.
అసలు అది ప్రతిసారి కొట్లాడిద్ది, మరి ఈ రోజు సైలెంట్గా ఉంది.
ఈ రోజు ఏందమ్మా మరి ఎంత ప్రేమ ఎక్కువైపోయింది నా మీద వీళ్ళకి. కొట్టుకోవద్దు.
అదిగో.
అరే ఇప్పుడే అన్నది నేను ఇట్లా. ఆ కాకు బుట్టిలు.
దాన్ని సపరేట్గా వేయలేకపోతే అక్కడ.
ఆ?
అదే. అదే.
అందుకే దాన్ని సపరేట్గా వచ్చినప్పుడేమో అది ఉండదు మనకి.
ఇట్లా
నువ్వు పద, నువ్వు తిన్నావు వంజని. అమ్మా సమంతారా? నా గొంతు నొప్పి వస్తుంది. ఇంకా చాలా తెలుగు. అరే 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 అరే. దమ్మా.
హే.
చిన్న పెడిగ్రీ బొమ్మ. దమ్మా తీరా. ఆగురా, నేను వేస్తా కదా.
ఇగో ఇటంట పెట్టు, వచ్చి నా కాలు నాకుతుంది.
ఓలమ్మ అందకత్త అందకత్త, నీ అమ్మ నన్ను నీ కోసం లేవో మరి, నేను అటు ఇటు తిరిగింది మరి.
ఫుడ్ మొత్తం ఏడా అయిపోయింది.
అవును. దా, బుడ్డు. ఇంతమంది నాన్న నీ కాళ్ళ దగ్గర ఉంది బుట్టమ్మ. నీ అమ్మ నీకు కనపడలేదు నీకు. మేము బుడుకులనేగా, నువ్వు పొట్టుదాన్ని, మేము పొట్టోళ్ళం అంటాం. ఇంకా మేము పొట్టోళ్ళం, నువ్వు పొట్టోళ్ళం. అసలు మనకి ఏదన్నా కనిపించారు చిన్ని అసలు.
ఇగో అటు ఎత్తుక్కోనంటే ఇటు నుంచి వచ్చారు.
ఎత్తుకుంటే వీళ్ళు మన వెనకాల నుంచే వచ్చారు.
నువ్వు ఎలా అన్నా చేసుకో, మేమైతే అన్నం తింటాం అంటారు. అమ్మ అమ్మ.
ఇక మళ్ళీ వచ్చింది.
ఏం చేశారు బుట్టి? ఇంకో తల్లి వచ్చేసింది కూడా, జాయిన్ అయింది పిల్లల కాడక. వామ్మ.
Flash man.
నీ అమ్మ, నువ్వు ఆపవ మరి? నా పిల్లల కాడకు నువ్వు వచ్చిన రాలేదని చెకింగ్. అమ్మ అందగాడు ఇట్లా నన్ను ఇంకో ఇసురాకి ఇటు ఈ అందగాళ్ళకి ఇద్దరికి పెట్టాలిగా. అమ్మ నా బంగారాలుగా నువ్వు.
ఇంకో.
రండి అటు రండి అటు. ఆగ్రా మెంటలోని పెంచుతున్నాను, మెంటలో మీరిద్దరు అక్కడ తినండి, లేస్తే అక్కడ తక్కువ పడుతుంది. వాళ్ళిద్దరికి అక్కడ తింటారు. ఈ చూపుకి నాకు అయితే అక్కడ.
హలో.